ఎవరిని దేవుడు అభిషేకించినా, ఎవరిని పరిశుద్ధాత్మ శక్తితో నింపినా నశించిపోయే ఆత్మల కొరకు భారము కలిగి జీవిస్తారని. అలాగనే భయంకరమైనటువంటి ఐగుప్తు తెగులుతో ఉన్న ఈ లోకములో, పాపపు ఈచ్ఛల చేత ఏడవబడుతున్నటువంటి ఈ లోకములో మీరు రక్షించబడ్డారంటే, మీరు విడుదల పొందుకున్నారంటే, మీ పాపపు బంధకము నుంచి దేవుడు మిమ్మల్ని తప్పించాడంటే, రక్షణ, విమోచన, పశ్చాత్తాపం మీకు అనుగ్రహించాడంటే, నశించిపోయే ఆత్మల కొరకు, నశించిపోయే ఆత్మలు రక్షణలోనికి నడిపించడం కోసం దేవుడు మిమ్మల్ని రక్షించి ఉన్నాడని మర్చిపోవద్దు. దేవునికి మహిమ కలుగునుగాక. అంతేగాని దేవుడిచ్చిన రక్షణను ఎంత నిర్లక్ష్యంగా ఉపయోగించుకుంటున్నారు. విలువైన రక్తముతో, యేసు రక్తముతో మిమ్మల్ని కడిగి శుద్ధీకరించి మీ పాతరోత జీవితాన్ని సమాధి చేసి, మీ పాప బంధకము నుంచి విడుదల చేసి, మీ శాపగ్రస్తమైన జీవితాల నుంచి మిమ్మల్ని విడుదల చేసి, శ్రేష్టమైన రీతిగా ఆయన రక్తముతో కడిగి పవిత్రపరిచి పరిశుద్ధపరిచి రక్షణ వస్త్రము, శ్రేష్టమైనటువంటి రక్షణ వస్త్రాన్ని మీకు ధరింపచేసినప్పుడు ఎటువంటి ఆలోచనలు కలిగి ఉన్నా?